పర్మిషన్ కాదు, నన్ను అలో చేయమంటున్నా. పర్మిషన్ ఎందుకు మీరు? నేను ఎస్పీ దగ్గర పోవాలంటే మీ పర్మిషన్ నాకు ఎందుకు? మీరు కావాలంటే వెనకాల ఫాలో కండి. నేను ఎక్కడ బయట పోతాను. ఎస్పీ దగ్గరికి, కలెక్టర్ దగ్గరికి, తిరుపతి ఎస్పీ దగ్గరికి నేను వెళ్ళాలి, నేను వెళ్తాను. మీరు నా వెనకాల ఫాలో కండి. మీరు నేను ఎక్కడ పోను.
నో సార్, తమరు కూర్చోండి, ఇక్కడికే పిలిపిస్తాను.
అలా నా దగ్గరికి వద్దండి, నా దగ్గరికి ఎందుకు?
సార్ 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 ఇక్కడే పిలిపిస్తాను.
నేను అంత గొప్ప వ్యక్తి కాదు.
అయ్యా అయ్యా లేదు సార్, లేదు సార్,
నేను ఎక్కడికి వెళ్తానండి? నేను ఎందుకు ఎదురుతుంది? నా దగ్గరికి ఎందుకు? నా దగ్గరికి వద్దు.
వీళ్ళు హానర్ you sir.
నా దగ్గర నాకు ఆనర్ వద్దండి.
లేదు sir, లేదు sir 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 respect you sir, please sir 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 sir
ప్రజాస్వామ్యాన్ని కాపాడండి, that is the honour. దానికోసం నా పోరాటం. నాకెందుకు నన్ను నన్ను రెస్పెక్ట్ చేయాల్సిన పనిలో నాకెందుకు రెస్పెక్ట్? బాగానే ఇచ్చారు కదా, బ్రహ్మాండాన్ని రెస్పెక్ట్ ఇచ్చారు. మీరంతా ఇంతమంది పోలీసులు పెట్టి నన్ను రెస్పెక్ట్ చేశారు కదా. ఇక్కడ నేను బయట పో కలెక్టర్ని ఎస్పీని కలుస్తానంటే కూడా ఏడు కూర్చోవాలి మీరని చెప్పి ఎస్పీ కింద ఎక్కడికి వాళ్ళు బంధిస్తే నా దగ్గరికి ఎందుకండి?
sir ఇక్కడికే పిలిపిస్తాను సార్, ఇక్కడికే ఇక్కడికే
వద్దు, నేను అంత గొప్ప కదా, నేను అంటే పోను. ఆయన ఆఫీస్కి వెళ్తాను, నా దగ్గరకు వద్దు. నేను అంత గొప్ప కాదు, ఎక్కడికి వెళ్తాను, ప్రపంచానికి తెలియని మీరు చేశారా ఈజీగా.